Welcome back to my channel Sai official vlogs. ఈరోజు నా మానాన్ని నేను గేదెలు తోలుకుంటే పొలాన్ని తోలుదామని నేను వచ్చాను. ఈడు చూడు, ఈడొచ్చి బావా పట్టదిద్దాం రా అంట. రాత్రి వర్షం పడదు లేదు, పెట్టింది లేదు. పట్ట మాత్రం ఓ మిరగాయల మీద మాత్రం బాగా కట్టారు. ఇదిగో ఈడు చూడు, అలా మిరగాయల మీద ఎట్ట దొక్కుతున్నాడో. వాడికి అటే లాగాలంట. అరే పట్టప్పుడు పైకి పోతావు, జాగ్రత్త. ఏయ్ స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి. దాన్ని తోసుకోవాలి ఇప్పుడు బండిని. పనిరా. దుమ్ చాలే దుమ్ చాలే దుమ్ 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 చాలే దుమ్ చాలే దుమ్ దుమ్ పనిరా. మేత దగ్గర కొంచెం వర్క్ ఉంటే ఇది మొత్తం ఇది కట్టేసాం మేము. గేదెలు, దూడలు, ఆవులు అవన్నీ వచ్చి మేత వామిని మొత్తం తొక్కి ఆగం చేస్తున్నాయి. ఇదిగో మొత్తం ఇదంతా రేపు మొత్తం ఇది పైకి వేసి శుభ్రం కప్పాలి. ఇగో ఇట్లా కడితే లోపలికి పోకుండా ఉంటాయి. ఇక ఇలా అయితే ఇంతకుముందే ఈ పోల్ ముందే బాతాం మేము, మా నాన్న నేను ఇద్దరం కలిసి. ఇప్పుడు మా తమ్ముడు నేను కలిసి ఇది మొత్తం కట్టాము. ఇప్పుడైతే లోపలికి ఏమైతే పోవు. ఇగో ఈ మేత మొత్తం తొక్కి ఆగం చేసినాయి. ఇదంతా రేపొద్దున ఆ పైన కట్టలు తీసి దాని మీద అయితే పరుస్తాము. ఇగో ఈ మొగరం అయితే బాతాము, లోపలికి ఇంకేం పోకుండా ఇదిగో తాళ్ళు పెట్టి కట్టేసాం. అది అక్కడ అయ్యే బాధ. ఇంకా మేత అయితే కొంచెం సేఫ్గా ఉంటుంది, ఏమీ కాకుండా. ఇది ఇంతకుముందు దూడ కోసం అని వేసిన పందిరి పెద్దది. ఈ పందిరి ఒకసారి కొత్తలో తయారు చేసినప్పుడు ఎలా ఉంటుందో ఇక్కడ వేస్తాను చూడండి. ఇది పందిరి ఫస్ట్లో వేసినప్పుడు అయితే ఎలా ఉంది, అదిగో మా అమ్మ మా నాన్న ఆ చింటుగాడి పక్కన పడుకోమన్నాడు. ఈ పందిరి మొత్తాన్ని మీద దీని పట్ట మొత్తాన్ని తీసేసి అదిగో అక్కడ ఆరేసాం. దీని పని అయితే అయిపోయింది. దీన్ని మళ్ళీ రీబిల్డ్ చేయాలి. రీబిల్డ్ చేసినప్పుడు ఎట్లా ఉంటుందో మళ్ళీ చూపిస్తాను మీకు. Building construction constructor కొట్రా ఏంద్రా చూస్తున్నా ఏంద్రా, ఏనుగు మెలకేయరా, ఇందా జరిపించాక ఏనుగు మెలకేయరా.
ఏనుగు మెలక నేర్పితే వచ్చేవాళ్ళు.
మడత వేయటం అయితే సగం అయితే అయింది. ఇదిగో ఈ మడత, ఇది మొత్తం మడత అయితే మడతేసరారా. అట్లా కాదు, మొత్తం తీసుకురా ఇటు. తీసుకురా ఇటు. ఆపు చాలు.
మా దూడకైతే సక్సెస్ఫుల్లీ ఒక గుడిసె అయితే కంప్లీట్ చేసేసాం. ఈడు ఎక్కడ ఉన్నాడు? ఇదిగో ఇక్కడే. ప్రస్తుతానికి నీళ్ళలో. వీడి పేరు దేవరా. వీడు దేవరానే ఎందుకు పెట్టామంటే దేవరా సినిమా రిలీజ్ రోజు పుట్టాడు కాబట్టి వీడి పేరు దేవరానే పెట్టేశాం. తమ్ముడు ఆ వేస్ట్ అంతా అందులో వేస్తున్నాడు. అవన్నీ తీసేసి ఎప్పుడైనా ట్రాష్ చేసేస్తాం.